మనం ఈరోజు అలోవెరా ప్లాంట్కి ఇంట్లో ఏంటంటే కుండీలో పెంచితే చాలా తక్కువ ఉన్నాయి, అందుకే ఇక్కడ ఒక ప్లేస్ ఐడెంటిఫై చేశాను. ఈ ప్లేస్లో అయితే మనం అలోవెరా మొక్కల్ని క్లీన్ చేసుకుని గడ్డంతా క్లీన్ చేసుకుని ఒక 5-6 మొక్కలు వేసుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. మనకి ఎప్పుడన్నా కావాలంటే మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ ల్యాండ్ని కొంచెం శుభ్రంగా గడ్డి మొత్తం క్లీన్ చేసుకుని, చెత్త గడ్డి లేకుండా క్లీన్ చేసుకుని ఇక్కడ ఒక plant వేసుకుంటే కానీ ఒక మొక్క వేసుకుంటే అలోవెరాది ఒక 1-2 ఇయర్స్లో దీన్ని మల్టిప్లై అయిపోయి ఒక పెద్ద బంచ్ అయిపోద్ది. అందుకే అన్నీ ఇలా చిన్న గుణపం లాంటిది గడప లాంటిది తీసుకొని కొంచెం క్లీన్ చేసుకుంటే ఫస్ట్ క్లీన్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం చూసారు కదా, ల్యాండ్ అంతా మొత్తం క్లీన్ చేసుకున్నాం. బాగా తవ్వి మట్టిని ఇలా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే, ఇలా కట్ చేసుకున్నారనుకోండి మట్టి అంతా సాయిల్ లూజ్ అవి మళ్ళీ త్వరగా కలుపు అయితే అంటే వీడైతే రాకుండా ఉంటుంది. అందుకే గుల్ల గుల్ల చేసుకోవాలి చుట్టుపక్కల. మనం వేసిన వెంటనే కలుపు వచ్చింది అనుకోండి ఈ మొక్కను పెరగనివ్వదు. ఇదిగోండి ఇలా తీసుకుని చూసారా మనకి ఈ మట్టిలో ఈ వానపాములు ఇవి కూడా బాగానే ఉన్నాయి. దీంట్లో ఇప్పుడు ఇది మొక్కని ఇక్కడ పెట్టేసి ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే దీన్ని ఇంకా తవ్వాలి. ఇప్పుడైతే మనది ఇక్కడ పెట్టేసుకుందాం. ఇది దీనికి కొంచెం ఎలా వేసినా పర్లేదు, మొండి మొక్క కాబట్టి కొంచెం బేసిక్ ఏంటంటే ఏదైనా చుట్టుపక్కల సాయిల్ లూజ్ చేసేస్తే బాగా పెరుగుద్ది. ఇదిగోండి దీనికి ఇలా వేసేసి కొన్ని వాటర్ పోస్తే చాలు, ఇది ఆటోమేటిక్గా ఎలాగా ఫెర్టైల్ సాయిలే కాబట్టి ఇది చూసారా. ఈరోజు మనం అయితే ఇది అలోవెరా ప్లాంట్ని ఈజీగా ప్లాంట్ నాటేసుకున్నాం గార్డెన్లో. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం, ఇలాంటి గార్డెనింగ్ వీడియోస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దీనికి ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసేసి కావస్తే కొంచెం మీరు ఏం చేయాలంటే పక్కన మీరు తీసిన గడ్డి గిడ్డి ఉంటుంది కదా, దీనిపైన ఇలా కవర్ చేస్తే కలుపు రాకుండా అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడితో వీడియో నేను చేస్తున్నాను.